Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఈ సాటర్డే వ్లాగ్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా అయితే చేస్తున్నాను, సేమియా ఉప్మా. పిల్లలకి వాళ్ళ హాఫ్ డే మాట, బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ సరికి వచ్చేస్తారు అన్నమాట. వాళ్ళ వాళ్ళ స్కూల్లోనే ఏంటంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి సెంటర్ ఇచ్చారు. అందుకని కొంచెం పనులు అవి ఉంటాయి కదా, మండే నుంచి ఎగ్జామ్స్ అని చెప్పి కొంచెం ఉంటాయి కదా స్కూల్లోని, అందుకని వాళ్ళకి హాఫ్ డే ఇచ్చారు. వాళ్ళు తినేసి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తారు అన్నమాట. ఇందులోని నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, కొంచెం టమాటా అది వేసాను. కొంచెం కొత్తిమీర కూడా ఇందులో వేసాను తెలుసండి కరివేపాకుతో పాటు. ఎందుకంటే బాబు కొంచెం కొంచెం పెడదామని, వాడు అస్సలు కొత్తిమీర తినడమాట, క్యారెట్ కూడా తినడు. కానీ ఇలాగా చిన్న ముక్కల్లా కట్ చేసి వేస్తే వాడి అంతటా వాడు తినమంటే తినడు. నేను టైం అయిపోతుందని చెప్పి తినిపించేస్తాను. అలా కొంచెం విటమిన్స్ వెళ్ళాలి కదా, పిల్లలు ఏమీ తినమంటే అవ్వదు కదా అని చెప్పేసి నేను రెడీ అవుతుంటే నేను కొంచెం ప్లేట్లో వేసి తినిపించేస్తాను వాడికి. అలా కొంచెమైనా వాడికి వెళ్తుంది కదా అని చెప్పి అనుకున్నాను. నాలాగా మీరు ఎంతమంది అలా చేస్తారో చెప్పండి, ఓకేనా? ఇలాగైతే కలిపేస్తున్నాను బాగానే. ఏంటో పిల్లలకి పనికొచ్చినవే తినరు తెలుసండి. క్యారెట్ ఒకటి, కొత్తిమీర ఒకటి, ఆవాలు ఒకటి, ఏంటో అంటే అవి హెల్త్కి మంచివి, అవే తినరు. అలా పాప తింటుంది కానీ బాబు మటుకు అన్నీ ఎంచుతాడండి బాబు. కరివేపాకు కూడా ఇది ఎందుకు వేసావు, ఆవాలు ఏరుతాడంటే ఎవరైనా నమ్ముతారు? దేనిలో ఆవాలు వేయని చెప్పండి. ఆవాలు వేయకుండా వంట అవ్వదు కదా, మెయిన్ డైజెషన్ అవ్వదు. ఆవాలు చాలా మంచిది హెల్త్కి కదా. అయితే వాళ్ళు రెడీ అవుతున్నారు ఇద్దరుని. వాళ్ళంతటా వాళ్ళు రెడీ అయిపోతారండి. వాళ్ళ కోసం నేను ఏం చూడనవసరం లేదు. మార్నింగ్ లెగిచారు, లెగిచిన వెంటనే కొంతసేపు బద్ధకంగా అలాగా హాల్లో ఉంటారు. తర్వాత ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా లైన్గా బ్రష్, స్నానం, వాళ్ళ యూనిఫామ్లు వాళ్ళే తీసుకోవడాలు, వాళ్ళే మడతలు పెట్టి పెట్టుకోవడం, వాళ్ళ సాక్స్లు అన్నీ ఎక్కడ ఉన్నాయి అన్నీ వాళ్ళే చూసుకుంటారు. నేను ఏమీ తీయనవసరం లేదు. నేను అలాగ అలవాటు చేస్తాను అనమాట. ఎందుకంటే అన్ని వేళలా అవ్వదు కదండి. ఒక్కొక్కసారి నా హెల్త్ కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేదంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా మనం అలవాటు చేస్తే మంచిది. అన్నీ తీసి పెడుతుంటే వాళ్ళకి అలవాటు అవ్వదు కదా. అందుకు వాళ్ళంతటా వాళ్ళే రెడీ అవుతారు. ఒక్క పాపకే ఇంకా జడ వేస్తున్నాను. జడలు అంటే అంత బేగి రాదనుకోండి, తనకైతే నేను జడ వేస్తాను. మిగతా పనులన్నీ వాటర్ బాటిల్స్ నింపి పెట్టుకుంటారు వాళ్ళే. తర్వాత బ్రేక్ ఏమైనా అంటే నేను డీమార్ట్ నుంచి తెప్పించి ఉంచుతాను చేకుడీలని, తర్వాత బనానా చిప్స్ అని అలాంటివి ఉంటాయి. అవి ఏవైనా వేసుకుంటారు. లేదంటే ఫ్రూట్స్ అవి అయితే వాళ్ళే బ్రేక్ బాక్స్లో వేసుకొని బ్యాగ్లో పెట్టుకుంటారు. అంటే చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి చేయనవసరం లేదు, అవే చాలు మనకి పెద్ద హెల్ప్. ఇలా మాట్లాడుతుండే మాట్లాడుతుండే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. సేమియా ఉప్మాలోని కొంచెం వాటరు మరీ ఎక్కువ కాదు, అలాగని మరీ తక్కువ కాదు, అలాగుంటే నాకు ఇష్టము. మరీ దగ్గరికి అయిపోయినట్టు ఉన్నా బాగుండదు, పొడి పొడిలాడేలాగా ఉన్నాను. ఈ ఇలాగుంటే నాకు ఇష్టం అన్నమాట. ఇలా నీళ్ళు నీళ్ళలాగా అంటే కొంచెం బాగుంటుంది వేడి వేడిగానే. అయితే వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఇక్కడైతే సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను. సాటర్డే మోస్ట్లీ సాంబార్ చేస్తాను, లేదంటే కందికట్టు చేస్తాను అనమాట. మోస్ట్లీ సాంబార్ ఎక్కువ చేస్తుంటాను అనమాట. ఈ బాక్సుల్లో పెడితే ఎంత కన్వీనియంట్గా ఉంది తెలుసండి. బెండకాయలు కానీ వంకాయలు కానీ ఎనీ వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కానీ ఎన్నాళ్ళైనా ఫ్రెష్గా ఉన్నాయి తెలుసండి. చాలా బాగున్నాయి ఇవి. నేను మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా, అవేనండి. సిక్స్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. దాంట్లో కరివేపాకు, ఒక దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీ ఉంటాయి. మిగతా దాంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకొని ఉంచుకుంటాను. బెండకాయలు ముందు కట్ చేసి ఉంచలేదు, అందుకు బెండకాయలు వంకాయలు ఇప్పుడు కట్ చేస్తున్నాను. ముందు రోజు నైటే నేను ముల్లంగి ఒకటి క్యారెట్ ఒకటి కట్ చేసి ఉంచాను బాక్స్లో, అవి కూడా ఇందులో వేసేసుకుంటాను అనమాట. ఇలాగ అన్నీ కట్ చేసేసుకున్నాను. వాళ్ళకి బాక్స్ ఉండదు కానీ మా వారికి బాక్స్ ఉంటుంది కదా, అతను బాక్స్ పట్టుకెళ్తారు. ఆయన వంట చేసి ఉంచేస్తే మళ్ళీ వాళ్ళకి తేడానికి నేను వెళ్తాను. పన్నెండు పన్నెండు అప్పుడు వెళ్తే ఇద్దరిని పట్టుకొని వచ్చేస్తాను అనమాట. ఈ లోపున వంట అయిపోతే రాగానే వాళ్ళకి ఆకలి అవుతారు కదా, తినేస్తారు కదా అని చెప్పి సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా దీంతో నేను మరి కర్రీ అది ఏం చేయను. అప్పడాలు ఉన్నాయి, చల్లమిరపకాయలు అవి ఉన్నాయి, అవన్నీ వేపేస్తాను. ఇదిగోటి ఇవి ముల్లంగి ఒకటి క్యారెట్ ఒకటి నేను రాత్రి పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసి అలా బాక్సుల్లో పెట్టేసాను అనమాట. అంటే మార్నింగ్ ఇవన్నీ చేయడానికంటే నాకు టైం చాలదు, పిల్లలకి బాక్స్ లేకున్నా మా వారికి బాక్స్ ఉంటుంది కాబట్టి అవన్నీ ముందుగా చేసుకొని ఉంచుకున్నాను. తర్వాత చింతపండు పులుపు అయితే తీసి ఉంచుకున్నాను. ఇవి కట్ చేస్తున్నప్పుడే అది నానబెట్టేసాను. తర్వాత పులుపు అది తీసి పక్కన పెట్టుకున్నాను. దానిలో సాంబార్ పౌడర్ అయితే కలిపేసుకున్నాను. నేను ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అయితే వాడుతున్నాను. ఇలా కలిపేసుకున్నాను. ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టక్ టక్ అయిపోద్ది సాంబార్. ఎంతసేపు అండి ఇవన్నీ చేసి ఒక్కసారి అన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని, అంటే మూత మామూలు పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో మనకి సాంబార్ రెడీ అయిపోద్ది. నేను పప్పు అయితే ముందు ఉడకపెట్టేసుకున్నాను. అక్కడ అయిపోయింది. మూత కూడా తీసుకొని ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఒకటి ఒకటి వేసేసుకుంటున్నాను వంకాయలు. ఇప్పుడు కోసినవన్నీ ఒకసారి వేసుకొని మరి విజిల్ పెట్టనండి. విజిల్ పెట్టామంటే మనకి బెండకాయ పేస్ట్ అయిపోద్ది. నేను విజిల్ పెట్టనమాట. అన్నీ ఒక్కొక్కటి ఇక్కడ వేసేసుకోవడమే, మరి గాబరా లేకుండా వెతుక్కోకుండా. ఇదైతే ములంకాయలు కట్ చేసి ఉంచుకున్నాను రాత్రే, అవి వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటాను, క్యారెట్ బీట్రూట్ వేసుకొని అన్నీ కలిపి సాంబార్ పెట్టడమే. పులుపు కూడా ఇప్పుడే వేసుకుంటాను. దానిలో సాంబార్ పౌడర్ కలిపిస్తాను. ఎలాగా సాంబార్ పౌడర్ వాటర్లో కలిపే కదా వేస్తాము, అలాగా దానిలోనే కలిపిస్తాను. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకున్నాను, ఎందుకంటే చల్లనీళ్ళు ఇక్కడ వేసామనుకోండి మనకి కుకింగ్ ప్రాసెస్ ఆగిపోద్ది. నేను చింతపండులో కూడా వేడి నీళ్ళే వేసాను, ఎందుకంటే చింతపండు నాన నానడానికి వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను, అదే వేసాను అనమాట. తర్వాత ఇక్కడ కావలసిన కొంచెం నీళ్ళు కూడా వేడి నీళ్ళే, ఎందుకంటే మనకి తొందరగా అయిపోతుంది. ఇలా బాక్సులకి అలాంటప్పుడు మనకి తొందరగా అవ్వాలంటే ఇలాగ అయిపోద్ది. ఇలాగా అన్నీ వేసాను. వేసి విజిల్ పెట్టకుండా మామూలుగా కుక్కర్ మూత పెట్టేసుకుంటాను. ఒక టెన్ మినిట్స్లోని మరుగు వచ్చాక మనం పోపు వేసుకోవాలి, అంతే. అయిపోయిన తర్వాత మా వారికి బాక్స్ కట్టేసాను. అతను వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు సాటర్డే కాబట్టి నా మనీ ప్లాంట్స్ పని నేను చేసుకుంటాను అనమాట. నాకు ఇష్టం ఇంట్లో అక్కడక్కడ మనీ ప్లాంట్స్ అంటే కళ్ళకి చూడడానికి పచ్చగా కనిపించడం అది ఇష్టము. ఈ వాటర్ ప్లాంట్స్ అంటే మనకి జీరో మెయింటెనెన్స్ అన్నమాట. అంటే మనకి వీక్ ఒకసారి మనం ఇవి క్లీన్ చేసుకుంటే చాలు. ఎక్కడ చూసినా అలా మనీ ప్లాంట్ అవి ఉంటే నాకు ఇష్టము, నేను అలా పెట్టుకుంటాను. చూసారా ఎన్ని మనీ కిచెన్లోనే నాకు రెండు మూడు మనీ ప్లాంట్స్ పెట్టుకున్నాను కిచెన్లోనే. బెడ్రూమ్లో ఒకటి పెట్టాను, హాల్లో పెట్టాను, అన్నిటి దగ్గర పెట్టుకుంటాను. ఇవన్నీ బాటిల్స్ ఏంటంటే మనకి ప్రియా బాటిల్స్ వస్తాయి కదా, పికిల్ బాటిల్స్ అవి మాట. తర్వాత ఇంకోటి సాస్ బాటిల్ ఒకటి, తర్వాత జామ్ వస్తుంది కదా ఆ బాటిల్స్ ఒకటి. ఇవన్నీ ఇలాగా బాటిల్స్ బాగా కడిగేసుకొని లీవ్స్ కూడా బాగా కడిగేసుకుంటే పైన ఫ్రెష్గా అనిపిస్తాయి. వీక్ ఒకసారి నేను ఇలాగ అన్నీ క్లీన్ చేసుకుంటాను బాటిల్స్ అన్నీ, లేకపోతే నాచు పట్టినట్టు అయిపోతాయండి. మనీ ప్లాంట్ ఎప్పుడైనా వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి, ప్లస్ గాజు బాటిల్లో పెట్టుకోవాలన్నమాట, ప్లాస్టిక్ బాటిల్ కాదు. ఇలాగ అన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను, ఎక్కడిదక్కడ మళ్ళీ సర్దేసుకుంటున్నాను.
సర్దేసుకుంటాను అనమాట. ఇది సాస్ బాటిల్ మీకు చూపించాను కదా వంటగదిలో పెట్టానని, అది. ఇదిగోటి అన్నీ ఇలాగా చూస్తున్నారా, చూడగానే ఎంత ఫ్రెష్ అనిపిస్తాయి. మన ఇంట్లో ఉన్న బాటిల్స్ అండి, ప్రియా బాటిల్స్ అవి మన పచ్చళ్ళు అవి తెచ్చుకుంటాం కదా, అవి పడేయకుండా నేను ఇలాగా డెకరేషన్ పర్పస్గా వాడుకున్నాను. ఇదైతే జామ్ బాటిల్, ఇలాగ షింక్ దగ్గర ఒక కార్నర్ స్టాండ్ ఉంటుంది, దాని మీద పెట్టుకున్నాను. ఇదైతే ఇక్కడ నైఫ్స్ అవి కప్ పెట్టాను కదా, ఆ పక్కన పెట్టుకుంటాను. ఇంకోటి ఇది డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒకటి పెడతాను అనమాట. తర్వాత టీపాయ్ మీద పెద్ద బౌల్ అయితే ఒకటి పెట్టాను, అది కూడా చూపిస్తాను. ఎంత బాగా కనిపిస్తుంది అసలు, ఫ్రెష్గా అనిపిస్తుంది చూడగానే. ఇదిగోటి టీపాయ్ మీద సెంటర్ టేబుల్ మీద పెద్ద బౌల్, ఇది ఫిష్ బౌల్ అన్నమాట. దానిలో ఇలాగ ఎక్కువ మనీ ప్లాంట్స్ పెట్టి అలా పెట్టాను. తర్వాత టీవీ దగ్గర ఇలాగ రెండు బాటిల్స్ పెట్టాను. ఇలాగైతే సర్దుకున్నాను. బాగుందా, నచ్చిందా? ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.